చాలామంది ఇష్టంగా తినే బ్రేక్ఫాస్ట్ పూరి. ఆయిల్ ఫుడ్ అయినా సరే చాలామంది పూరీలే ఎక్కువగా నచ్చుతారు. కేవలం టిఫిన్ మాత్రమే కాకుండా స్నాక్స్గా ఇంటికి గెస్ట్లు ఎవరు వచ్చినా సరే పూరీలు చేయండి అని అంటారు. పండగలు అంటే అయితే వీటికి కాంబినేషను చికెను మటన్తో చాలా బాగుంటాయి. ఒక పూరి మా నార్మల్ పూరీయే కాకుండా మసాలా పూరి, బీట్రూట్ పూరి, రవ్వ పూరి అని ఇలా చాలా రకాలే ఉన్నాయి. అలానే టమాటాతో కూడా పూరి చేద్దామని నేనైతే ఈరోజు టమాటా పూరిని అయితే చేసుకున్నాను. చాలా అంటే చాలా సాఫ్ట్గా వచ్చింది, చాలా బాగానే వచ్చింది. చూసారా ఎంత మెత్తగా ఉన్నాయో, ఎంత సాఫ్ట్గా ఉన్నాయో. నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇలా వస్తాయని. చాలా అంటే చాలా బాగున్నాయి. అలానే ఆయిల్ కూడా పీల్చుకోలేదు, చాలా బాగున్నాయి. నాకైతే చాలా నచ్చాయి. ఇంకెందుకు లేటు ఫ్రెండ్స్, ఈ టమాటా పూరిని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందామా. అన్నట్లు ఫ్రెండ్స్, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పూరీలు నచ్చినట్లయితే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. ఇంకెందుకు ఆలస్యం ఫ్రెండ్స్, ఈ పూరి ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం రండి. 3 టమాటాలు తీసుకొని చిన్నగా తరుక్కోవాలి. ఇలా సన్నగా తరిగిన ఈ టమాటా ముక్కల్ని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇలా టమాటాలు చిన్నగా తరుక్కున్నామంటే మనకి త్వరగా మిక్సీ అయిపోతుంది. అందుకని తీసుకుని సన్నగా తరిగిన టమాటా ముక్కలు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనికి ఒక పావు టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఒక పావు టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పొడి కొద్దిగా వేసుకుని, టేబుల్ స్పూన్ గరం మసాలా, ఒక పావు టేబుల్ స్పూన్ కారం వేసుకొని మెత్తగా పేస్ట్లా చేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు గోధుమ పిండి వేసుకోవాలి. ఇందులోనికి రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని గోధుమ పిండిని ఒకసారి చేతి వేలతో బాగా ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ముందుగా తయారు చేసుకున్న పేస్ట్ని కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ పేస్ట్ని వేసుకొని మరొకసారి బాగా కలుపుకోవాలి. ఇలా పేస్ట్ని వేసిన తర్వాత అస్సలు నీళ్ళు వేయకుండా ఈ పిండి మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. ఇలా నీళ్ళు వేయకుండా కలుపుకోవాలి. ఇప్పుడు కొద్దిగా టైట్గా ఉంది కనుక కొద్దిగా వాటర్ వేసుకుందాం. ఇందులోనికి కొన్ని వాటర్ ఇలా చిలకరిస్తూ వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదు. ఇలా వేసుకొని కలుపుకోవాలి. ఇలా ఒక 10 నిమిషాల పాటు చేతితో బాగా ఒత్తుకొని కలుపుకోవాలి. ఎంత పిండి మనం కలిపాము అంటే పూరీలు అయితే అంత మెత్తగా వస్తాయి, బాగా పొంగుతాయి. ఇలా కలుపుకున్న తర్వాత ఇలా అంతా ఒక బాల్లా తయారు చేసుకొని ఒక 10 నిమిషాల నుంచి ఒక పావు గంట సేపు నాననివ్వాలి పిండిని అయితే. ఇప్పుడు ఈ పిండికి ఇలా మూత పెట్టి పక్కన పెట్టేసుకుందాం. లోపు కూరనైతే ప్రిపేర్ చేసుకుందాం. కూర కోసం నేనైతే ముందుగా దుంపలు ఉడకపెట్టేసి ఉంచుకున్నాను. వీటిని ఇలా పెద్ద పెద్ద ముక్కల్లా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఒక 3 ముక్కలు కట్ చేసుకుని ఇంకో ఉన్న ముక్కల్ని స్మాష్ చేసుకోవాలి. ఇలా మెత్తగా స్మాష్ చేసుకోవాలి. ఇలా స్మాష్ చేసుకుని వీటిని పక్కన పెట్టేసుకొని ఒక పెద్ద సైజు ఉల్లిపాయలు ఒక 2 తీసుకుని కట్ చేసుకోవాలి.
పూరీ కూర కోసం ఉల్లిపాయలు అయితే ఇలానే పెద్ద పెద్దగా కట్ చేసుకోవాలి. పెద్దగా ఉంటేనే కూర అయితే టేస్ట్గా ఉంటుంది. మనం పూరీ తినేటప్పుడు మనకు ముక్కలు తగులుతాయి కదా, అప్పుడు బాగుంటుంది. అందుకే ఇలా పెద్ద పెద్దగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టి కడాయిలో ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత పోపు దినుసులు వేసుకొని బాగా వేయించుకోవాలి. పోపు దినుసులు వేగిన తర్వాత తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకొని లైట్గా వేయించుకోవాలి. ఉల్లిపాయలు అయితే వేగిపోయాయి కదా, ఇప్పుడు కరివేపాకు కూడా కొద్దిగా వేసుకుని ఒకసారి బాగా కలుపుకొని ముందుగా మనం ఉడికించి పెట్టుకున్న దుంపలు కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. దుంపలు ఒకసారి ఇలా వేయించుకున్నామంటే మంచి టేస్ట్గా ఉంటుంది కూర. ఒక 2 నిమిషాల పాటు కలుపుతూ వేయించుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడా సాల్టు, పసుపు, కొద్దిగా కారం వేసి మరొకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లో 1 టేబుల్ స్పూన్ శనగపిండి తీసుకొని కొద్దిగా వాటర్ పోసుకొని ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. దుంపలు అయితే వేగిపోయాయి కదా, ఇప్పుడు శనగపిండిని మరొకసారి బాగా కలుపుకొని ఇందులో వేసుకోవాలి. శనగపిండి వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు తగినన్ని నీళ్ళు పోసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. కూర అయ్యేలోపు పిండిని ఒకసారి చూసుకుందాం. పావుగంట అయిపోయింది కదా, చూసారా నానిపోయింది. ఇప్పుడు మరొకసారి ఇలా బాగా ప్రెస్ చేసుకొని వీటిని చిన్న చిన్న ఉండలుగా చేసుకొని అయినా ఒక్కొక్కటి పాముకోవచ్చు, లేదు అంటే పెద్దగా పామి కట్ చేసుకోవచ్చు. టైం వేస్ట్ అవుతుందని నేనైతే వీటిని ఒక 3 ఉండలుగా చేసుకున్నాను. ఇలా ఇలా 3 ఉండలుగా చేసుకొని ఇలా రౌండ్ చేసుకొని బాగా ఇలా రౌండ్ చేసుకొని ఇలా పెద్ద పెద్ద బాల్స్లా చుట్టుకొని ఈ ఫ్లోర్ని ఒక క్లాత్ సహాయంతో శుభ్రంగా నీట్గా తుడుచుకొని ఇలా నీట్గా తుడుచుకున్నాను. ఈ ఫ్లోర్ మీద కొద్దిగా ఆయిల్ వేసి అలానే కర్రకు కూడా కొద్దిగా ఆయిల్ వేసుకున్నాను, ఒత్తుకునేటప్పుడు అంటుకోకుండా ఉంటుంది కదా అని. ఇలా ఆయిల్ వేసి బాగా ఇలా పాముకొని ఇలా ఇక్కడ ఈ ఫ్లోర్ మీద కూడా ఇలా ఆయిల్ వేసి బాగా పాముకున్నాను. ఇప్పుడు ముందుగా మనం తీసుకున్న ఈ పిండి ముద్దను వేసి బాగా ఇలా మనకి ఏ సైజు కావాలో అంత సైజు వరకు ఇలా ఒత్తుకోవాలి. బాగా మందము కాదు, బాగా పలచనా కాకుండా ఇలా ఒత్తుకోవాలి. ఇలా ఒత్తుకున్న ఈ పూరీల్ని ఒక బాక్స్ సహాయంతో కానీ ఏదైనా దారుగా ఉండే దాంతో ఇలా ఒక బాక్స్ తీసుకుని ఇలా కట్ చేసుకోవాలి.
ఇలా కట్ చేసుకుని ఉన్న పిండి ముద్దని ఇలా తీసేసుకున్నాము అంటే మనకైతే ఈజీగా అయిపోతుంది. ఇలా చేయడం వల్ల ఒకేసారి 4 పూరీలు వచ్చేసాయి. ఈ పిండి ముద్దని మళ్ళీ కలుపుకొని మళ్ళీ అలానే చేసుకోవాలి. ఇప్పుడు వీటిని తీసుకొని ఒక ప్లేట్లో వేసుకోవాలి. మొత్తాన్ని అలానే చేసుకోవాలి. మనకి కూర అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ కూరని పక్కన పెట్టేసుకుందాం. పూరీలు కూడా పామేసుకున్నాం కదా, పూరీలు కూడా వేయించుకుందాం. మిగతా ముద్దను కూడా ఇలానే పాముకొని ఇలానే కట్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల ఈజీగా పని తేలిపోతుంది, చాలా ఈజీగా అయిపోతుంది. చూసారా, చాలా త్వరగా తేలిపోయింది. 4 పూరీలు ఒకేసారి అయిపోయేవి. ఇప్పుడు పొయ్యి మీద కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని పూరీలను ఒక్కొక్కటిగా ఇందులో వేసుకోవాలి. ఇలా పూరీలు వేసిన తర్వాత ఒక్క 2 నిమిషాలు అవ్వకముందే ఇలా పూరీని ఇలా అంచుకుంటూ ఒత్తుకున్నాము అంటే పూరీ అయితే ఇలా పొంగిపోతుంది. చూసారా ఎంత బాగా పొంగిందో. ఇలానే అన్నింటినీ వేయించుకోవాలి. ఇప్పుడైతే ఈ పూరి వేగిపోయింది కదా, దీన్ని తీసుకుని ఇంకో పూరీని వేసుకుందాం. మొత్తాన్ని ఇలానే వేయించుకోవాలి. ఇలానే పూరీలన్నీ వేయించుకోవాలి. అంతేనండి, టమాటా పూరి అయితే రెడీ అయిపోయింది. Thank you friends, bye bye.